ఏ ప్రవక్త అయినా ఏ నాయకుడైనా సరే రూబేను గోత్రంలో నుంచి రాలేదు. ఎంత గొప్ప శాపం అండి. తను చేసిన ఒక తప్పు వల్ల దేవుడు ఏమైనా సమర్థించాడా తప్పుని? లేదండి. ఎంత పెద్ద శాపము. అసలు రూబేను గోత్రంలో నుంచి ఎవరు రాలేదు. నాయకత్వానికి కానీ నాయకులకు కానీ ప్రవక్తలు కానీ ఎవరు మిగిలిన గోత్రాల నుంచి వచ్చారు కానీ రూబేను గోత్రంలో నుంచి రానే రాలేదు. ఇంకా అది చాలదండి. ఇది ఎందుకు చదవట్లేదు మరి మత ఛాందస్వాదులు? వీళ్ళు ఇది చదవకుండా బైబిల్లో అశ్లీలత ఉంది, కుమారుడు వెళ్ళి తల్లితో శయనించవచ్చు అని మీ బైబిల్ చెప్తుంది అని చెప్పేసి అజ్ఞానంగా మాట్లాడుతున్నారండి. ఇవన్నీ చదవకుండా అనవసరంగా నోరు పాడేసుకుంటున్నారు. చూడండి, దేవుడు ఎంత మంచిగా రాయిస్తే ఇవేమీ ఆలోచించకుండా ఒక్క మాటను పట్టుకుని మూర్ఖంగా మాట్లాడుతున్నారు. మరి వాళ్ళ నోర్లు మూయించాలి అంటే మనం ఏం చేయాలండి? వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు మనం కూడా అట్లానే వెళ్ళి నుంచి నోరు తెరుచుకుని చూడాలా? లేదండి, మనము కూడా బైబిల్ని పరిశోధించాలి. మనం బైబిల్ని పరిశోధించాలి, ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పే స్థితిలో మనం ఉండాలి. అలా ఉన్నప్పుడే మనము వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతాం, వాళ్ళ నోర్లు మూయించగలుగుతాము. ఇంకొక సందర్భం చూడండి, ఆదికాండము 38వ అధ్యాయము, ఆదికాండం 38వ అధ్యాయం 6 నుంచి 30 వచనాలండి. 6 నుండి 30 వచనాలు ఈ సందర్భంలో చూసినట్లయితే యూదా తన కోడలితో వ్యభిచరించటం. ఈ సందర్భం యూదా తన కోడలితో తామారుతో వ్యభిచరించడం ఆ సందర్భం గురించి ఉండిద్దండి ఈ వచనాలన్నింటిలో. యూదా తన పెద్ద కుమారుడిని ఇచ్చి పెళ్లి చేస్తాడు తామారుకి. అయితే పిల్లలు లేకనే పెద్ద కుమారుడు చనిపోతాడు. కానీ ఆ రోజుల్లో ఏముందంటే తర్వాత తమ్ముడున్నారనుకోండి, మరిది ధర్మము జరిగించి పిల్లలు కనొచ్చు. అందుకని తర్వాత ఓనాన్నిచ్చి పెళ్లి చేస్తాడు. కానీ ఓనాన్ ఏం చేస్తాడంటే తన రేతస్సులో నేలను విడిచి దేవునికి విరోధంగా ప్రవర్తించడం వల్ల దేవుడు అతన్ని కూడా చంపేస్తాడు. అయితే తర్వాత మూడో కుమారుడు ఉన్నాడు షేలా. షేలా చిన్నవాడు. షేలాని ఇవ్వలేదు, తామారికి ఇవ్వలా యూదా. ఇవ్వకపోయేసరికి ఏం చెప్తాడంటే, నువ్వు షేలా పెద్దవాడయ్యేంత వరకు నువ్వు నీ పుట్టింటికి వెళ్ళి ఉండని చెప్పేసి తామారిని పంపించేస్తాడు. షేలా కొద్ది దినాలకి పెద్దవాడవుతాడు. పెద్దవాడు అయిన తరువాత మరి మూడో కుమారుని ఇవ్వాలి కదండి యూదా. కానీ యూదా అలా ఇవ్వడు. తన కుమారుడు పెద్దవాడు అయ్యాడు అని చెప్పేసి తామారికి తెలిసినప్పుడు తామారు ఏం చేసిద్దండి, తన వైదవ్య వస్త్రాలు తీసివేసి ముసుగు వేసుకునిద్దండి. ముసుగు వేసి తిమ్నాతునకు పోవు మార్గంలో ఏనాయము ద్వారంలో కూర్చుండిద్ది. అక్కడ కూర్చున్న వాళ్ళని ఏమనుకుంటారంటే వేశ్యలు అని అనుకుంటారు. ఆ ప్లేస్లో కూర్చున్న వాళ్ళు ఏమంటారు, ఆ మార్గంలో ఉన్న వాళ్ళని వేశ్యలు అనుకుంటారు. అప్పుడు యూదా అటు వెళ్తున్నాడని తెలిసి ఆమె వచ్చి అక్కడ కూర్చునిద్ది. అక్కడ కూర్చున్నప్పుడు ముసుగు వేసుకుని కూర్చునిద్ది కదండి. అప్పుడు ఏమనుకుంటాడంటే యూదా వేశ్య అనుకుని ఆమెతో పోతాడు.
ఆమెతో శయనించినప్పుడు ఆమె అడిగిద్ది, నువ్వు నా దగ్గరికి రావటానికి నువ్వు నా దగ్గర ఏమన్నా కుదవ పెట్టాలి అని చెప్పేసి అన్నప్పుడు ముద్ర, దారము, చేతికర్ర మూడు ఇస్తాడు. నా దగ్గర ఏమి లేదు, నేను వెళ్ళి మేకపిల్లను పంపించేంత వరకు ఇవి నీ దగ్గర పెట్టుకో అని ఇస్తాడు. అవి ఆమెకిచ్చేసి తన పని ముగించుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కొద్ది దినాలకి తామారు గర్భవతి అని తెలుస్తుంది యూదాకి. గర్భవతి అని తెలిసినప్పుడు యూదా ఏం చేస్తాడు? తన కోడలని తెలియదు కదా. యూదా ఏం చేస్తాడు? ఎవరితో గర్భం వచ్చిందని చెప్పేసి ఆమెను చంపేయాలని చెప్పేసి బయటకు తీసుకురమ్మంటాడు యూదా. బయటకు తీసుకురమ్మన్నప్పుడు అప్పుడు తామారు ఏం చేసిద్దంటే తెలివిగా తన దగ్గర కుదవ పెట్టాడు కదండి, ముద్ర, దారము, చేతికర్ర, ఆ మూడు పంపించింది యూదా దగ్గరికి. పంపించి నేను ఎవరి వలనైతే గర్భము ధరించానో ఆ వ్యక్తివి ఇవి అని చెప్పేసి అవి చూపించింది. అవి చూపించినప్పుడు యూదానే కదా పంపించింది. అప్పుడు యూదాకి తెలిసిపోయింది, అంటే నేనే తప్పు చేశాను, నా వల్లనే అలా జరిగింది అని చెప్పేసి. అప్పుడు ఆయన ఒక మాట అంటాడండి, ఈమె నాకంటే నీతిమంతురాలు, ఈమె నాకంటే నీతిమంతురాలని యూదానే సాక్ష్యం ఇస్తాడు. కానీ మత ఛాందసవాదులు ఏమంటారంటే ఇద్దరూ తప్పు చేశారు అని మాట్లాడుతున్నారు. ఇద్దరూ తప్పు చేయలేదండి, అక్కడ తామారు తప్పు చేసినట్టు కాదు, యూదానే సాక్ష్యం ఇస్తున్నాడు కదా. తామారు ఎట్లాంటిదంట? నాకంటే నీతిమంతురాలు. ఎందుకంటే ఆ రోజుల్లో భర్త చనిపోతే తమ్ముడు, వాళ్ళ తమ్ముడు, తర్వాత వాళ్ళ తమ్ముడు అలా ఇవ్వాలి. కానీ యూదా అలా ఇవ్వలేదు. ఇవ్వలేదు కనుకనే ఆమె అలా చేసింది. అలా ఇంకా ఎందుకు చేసింది అని కనుక లేఖనాల్లో మనం పరిశీలించినట్లయితే యూదా గోత్రము నిలిచిపోకూడదని చేసిందండి. అలా అవన్నీ చదవరండి వీళ్ళు, మా బైబిల్ విరోధులు, క్రీస్తు విరోధులు ఇవి చదవరు. యూదా గోత్రం అంతటితో ఆగిపోకూడదు, దేవుని ప్రణాళికలు అడ్డుపడకూడదు అని చెప్పేసి ఆమె ఆ పని చేసింది. అంతేకాని తామారు ఏదో తను ఆపుకోలేక లేదా తప్పు చెయ్యాలని చెప్పేసి ఏదో కామం ఆపుకోలేక తప్పు చేసింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ అది కాదండి, అక్కడ యూదా గోత్రం ఆగిపోకూడదు. ఎందుకు యూదా గోత్రం ఆగిపోకూడదు? ఆగిపోతే ఏమైందని చూసినట్లయితే ఆదికాండము 12వ అధ్యాయము 2-3 వచనాలు చూడండి.